చెప్పొద్దు పో, నేను వెళ్తున్నా పనికి అయితే. సరే, కనపడతాను. పిల్లలు కాపాడాలా, భాస్కర్ కాపాడాలా? యారా, పిల్లలకేనా? ఇది కాపాడాలి చాలు.
వద్దు వద్దు.
వస్తారా రే?
వచ్చిందమ్మా, రండమ్మా రండి. పెద్ద ఉల్లిపాయల బండి వచ్చిందమ్మా. 100కి 3 కేజీలు ఇస్తున్నారు మా బండి వద్ద. తాజా పెద్ద ఉల్లిపాయలు 100కు 3 కేజీలు. ఆరుదల పెద్ద ఉల్లిపాయలు, సోలాపూర్ పెద్ద ఉల్లిపాయలు. బండి వెళ్ళిపోతుందమ్మా. రండమ్మా రండి. తాజా పెద్ద ఉల్లిపాయల బండి వచ్చిందమ్మా. సోలాపూర్ పెద్ద ఉల్లిపాయలు, ఆరుదల పెద్ద ఉల్లిపాయలు 100కి 3 కేజీలు ఇస్తున్నారు మా బండి వద్ద. మా బండి మీ బజారుకు, మీ ఇంటి ముందుకే వచ్చి
ఏం చేస్తా? పండలేదా? బాగుందా చూడు అసలు. ఏం గుడ్లా?
వెయ్యి.
అయ్యి. ఏమవుతుంది? ఇది అట్టయింది. అరే, ఇది పోయింది.
ఉప్మా తినలేదు అక్కడ.
తినలే.
ఎందుకని?
ఎందుకు ఇడ్లీ ఎందుకు? ఉప్మా అయిందంట పద్దా.
ఉడికిపోయింది.
ఉడికిందా? లే. ఓకే. ఎన్ని వస్తాయి?
7 7 14.
7 వస్తాయా?
ఇంకొక లాస్ట్లో 5. 19.
అది వచ్చింది బాగానే. గులాబీ మొక్కలు అంట. అయ్యా మనకేమో తెచ్చిన బతకట్లే కదా అయ్యి.
అవి నాటివి కదా, బాగా భూమి కింద పెడితే.
మనకేం కుండీలో పెట్టేసరికి సరిగ్గా రావట్లేదు. చట్నీ వేయాలిగా.
చట్నీ తీసేసి చట్నీ వేస్తా. అట్లే.
అటు ఇల్లు పడేశారు, అది జేసీబీ.
ఇల్లా?
గంగమ్మ ఆంటీ లేదు?
నాకు తెలియదు.
గంగమ్మ ఆంటీ.
నాకు తెలీదు.
వాళ్ళు
నిన్నటి నుంచి టకా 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 మా
ఇల్లు కొత్త ఇల్లు కట్టుకుంటున్నారుగా. ఓ.
అట్లే అయిపోయినాయి నీళ్ళు.
పైపు నీళ్ళు అయ్యి.
ఎక్కువ వాటర్ సరిపోయింది. హోటల్ అయితే అంతే కదా.
ఆ గట్టి చట్నీ ఉంచుకొని అప్పుడప్పుడు కలుపుకుంటా ఉంటారు.
తాలింపు ముందు వేసుకుని పెట్టుంటారు కదా కలుపుకోవడానికి. ముందు ఒక దాంట్లో వేసుకుని పెట్టుకుని ఉంటారు, వేరే దాంట్లో పచ్చి చట్నీ కలుపుకుంటా ఉంటారు.
నాకు తెలియదు అది.
తెలీదా?
పచ్చడి ఉంచుకుంటారని తాలింపు ఉంచుకుంటారని నీ దగ్గరే అంటున్నా.
చట్నీలు తాలింపు అట్లా వేసుకుని ఉంచుతారు ఒక సట్లో.
చాలా
చాలు చాలు, ఒక సట్లో వేసుకొని ఉంచి ఇప్పుడు ఇంకా చట్నీ అవ్వగానే ఇంకో పచ్చి చట్నీ తీసి దాంట్లో తాలింపు కలుపుతూ ఉంటారు కావాల్సినంత.
లే.
గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి బాగానే ఉంది.
అసలు గోంగూర పచ్చడి ఇడ్లీలో ఆ రెండు కాంబినేషన్ అంట. ఎట్లా ఉంది నిన్నే చూస్తుంది అటు తింటావు, నేను ఎవరు చూడలే.
ఎల్లంగానే భోజనాలు పెట్టినాడు.
అత్తలు ఇద్దరు మధ్యలో కూర్చో, సరేనా?
నేను కూర్చోబెట్టుకున్నా.
చెప్పు పెద్ద అత్త చెప్పమ్మా. తిందులే తిందులే, కూర్చో. ఎవరి కాడ కూర్చుంటా?
అమ్మ అక్కడ చేసిందమ్మ ఈ అమ్మ మామూలు చేసి భోజనాలు కాడ.
ఆహా, ఏమని ఎవరు అందరు నన్ను అడుగుతారా? ఈ పనులు అన్నట్టు నాకు వద్దు అని చెబుతుంది.
ముందుగానే
ఆ అన్న ఈ పనులు ఏం అడగలా, నాకు వద్దు అంటుంది.
అంటే మనం అంటా ఉంటాం కదా.
గోంగూర ఒక్క రవ్వ ఏమంటే అసలు ఆయన ఎవరో మరీ దారుణం, ఒక్క రవ్వే వేసాడు ఈ పిల్లకి. పడటం కూడా పడింది.
ఏడా? ఏ భోజనాలు కాడ? చర్చి తాలపాలెం.
ఆంటీ, ఆ. చిటికిడే పడింది పట్టం కూడా గోంగూర. అదే అన్నంలో గోంగూర కలుపుకుంది, అదే అన్నంలో చికెన్ కలుపుకుంది, అదే అన్నంలో సాంబార్ కలుపుకుంది.
ఉంటాయి అంట గట్టిగా
ఉంగరాలు బావు, పట్టీలు చూసుకో నువ్వు, నాకు తెలియదు. ఇంకా పట్టాలే చూసుకోవాల్సింది, ఉంగరాలు అస్సలు బావు. నేను చూస్తున్నాగా, అది నోటితో లాగినా కానీ రావయ్యి.
మూడు పెట్టావా?
రెండో పెట్ట దాని ఉంగరం. ఇక వెళ్ళే, ఇక పో, మీ పెద్ద అత్త తయారు.
పూలు పెట్టుకోండి మీ తల.
ఉండు, పూలు తీసుకొస్తా ఉండు.
నువ్వే పూలు తెచ్చామే?
పొద్దున మల్లెపూ.
అంత పొద్దున్న ఆడ తెచ్చా?
రాత్రి తెచ్చారు మా అయ్య. పొద్దున్న మనకు దొరుకుతాయా? ఏ అత్తయ్య ఐడి చెప్పలే.
ఖుషి ఇటు తిరుగు, ఖుషి ఇటు.
చెట్లు ఏంది?
తిరుగు ఖుషి.
నలిగిపోయాయి.
చెప్పు.
మొన్నటి ఇయ్యి.
అయ్యో.
మొన్నటి.